నమస్కారం. మనం రోజూ చేసే మంత్రజపం అది ఎక్కడైనా లెక్కించబడుతుందా అని ఎప్పుడైనా అనిపించిందా? ముఖ్యంగా విష్ణుభక్తులు మధ్యవేలు, శివభక్తులు చూపుడువేలు ఎందుకు వాడతారు? దీని వెనుక ఏదైనా కారణముందా? ఈరోజు మనకు దొరికిన ఒక ఆసక్తికరమైన మూలం మంత్రజపం భక్తి యొక్క విశ్వగణన ఆధారంగా కొంచెం లోతుగా పరిశీలిద్దాం. అంటే ఈ ఆచారాలు, వాటి వెనుక ఉన్న ఆధ్యాత్మిక విజ్ఞానం, గ్రహాల ప్రభావం, అసలు ఈ విశ్వం మన భక్తిని ఎలా రికార్డ్ చేస్తుంది, వీటి గురించి మాట్లాడుకుందాం. సరే, దీన్ని కొంచెం విడదీసి చూద్దాం. అంటే మన వేళ్లకి, గ్రహాలకి, దేవతలకు విష్ణువు, శివుడు వీటికి మన కర్మలకు మధ్య ఏదైనా సంబంధం ఉందేమో చూద్దాం.
అవును, తప్పకుండా. వేదహస్త సాముద్రికం ప్రకారం, అలాగే యోగ సంప్రదాయంలో కూడా మన చేతిలో ఉన్న ప్రతి వేలికి ఒక నిర్దిష్ట గ్రహశక్తితో సంబంధం ఉందని చెప్తారు. ఉదాహరణకి బొట్నవేలు అగ్నితత్వానికి, చూపుడు వేలు గురువు అంటే బృహస్పతికి, మధ్యవేలు శనిగ్రహానికి, ఉంగరపు వేలు సూర్యుడికి, ఇక చిటికెన వేలు బుధుడికి ప్రతీకలుగా భావిస్తారన్నమాట.
ఓ, అలాగా. అయితే ఇప్పుడు విష్ణు భక్తులున్నారు కదా, వాళ్ళు జపమాల తిప్పడానికి ప్రత్యేకంగా మధ్యవేలునే ఎందుకు వాడతారు? దానికి కారణమేంటి?
మంచి ప్రశ్న అడిగారు. విష్ణువుని మనం విశ్వపోషకుడుగా, ధర్మాన్ని కాపాడేవాడిగా చూస్తాం గదా.
అవును.
మరి ఈ మధ్యవేలు శనిగ్రహానికి సంకేతం. శని అంటే కర్మ, క్రమశిక్షణ, న్యాయం వీటికి అధిపతి. ఒక బలమైన నమ్మకమేంటంటే విష్ణు మంత్రాలను మనం మధ్యవేలుతో జపిస్తున్నప్పుడు ఆ భక్తిని, ఆ నిబద్ధతను శనిగ్రహం గమనిస్తుందట. గమనించి మన కర్మఖాతాలో దాన్ని నమోదు చేస్తుందని అంటారు. ముఖ్యంగా ఏలినాటి శని లాంటి కష్ట సమయాలొస్తాయి కదా.
అవును, ఆ సమయంలో.
ఆ సమయంలో ఈ విధంగా మనం కూడబెట్టుకున్న భక్తి ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది అని భావిస్తారు. అందుకే విష్ణు స్మరణం పాపనాశనం అనే మాట కూడా ఉంది.
ఓహో, అంటే శనిగ్రహానికి విష్ణుభక్తికి ఇంత సంబంధముందన్నమాట. సరే, మరి శివభక్తుల విషయానికొస్తే వాళ్ళు చూపుడువేలును ఎందుకు ఎంచుకుంటారు? అక్కడ గ్రహాల ప్రభావం ఎలా పనిచేస్తుంది? ఇక్కడే అసలు విషయం ఆసక్తికరంగా మారుతుంది అనిపిస్తోంది.
అవునవును. శివుణ్ణి మనం సాధారణంగా అహంకారాన్ని, భ్రమను నశింపజేసేవాడిగా చూస్తాం.
నిజమే.
మరి చూపుడు వేలు బృహస్పతి అంటే గురువుచే పాలించబడుతోంది. గురువు అంటే జ్ఞానం, ఆధ్యాత్మిక వికాసం. పురాణాల్లో చూస్తే గురువుకు శివుని ఆధ్యాత్మిక కుమారుడైన కార్తికేయుడితో కూడా సంబంధం ఉంది అంటారు. కార్తికేయుడు దైవీయ శక్తుల అధిపతి, శివుని మహిమకు సాక్షి.
అంటే
కాబట్టి శివనామాన్ని చూపుడు వేలుతో జపించినప్పుడు ఆ జ్ఞానకారకుడైన గురువే ఆ భక్తుని విశ్వాసానికి, వారి అంతర్గత ఆధ్యాత్మిక ప్రయాణానికి సాక్షిగా ఉంటాడని ఒక నమ్మకం.
అబ్బా! అంబే, ఈ వేళ్లతో జపం చేయడం అనేది కేవలం ఒక ఆచారం, ఒక సాంప్రదాయం మాత్రమే కాదు. ఇది విశ్వానికి మనం పంపే ఒక సంకేతం లాంటిదా? మన ఆత్మకి ఒక భక్తి రికార్డు ఉన్నట్టు దాన్ని ఈ గ్రహశక్తులు నమోదు చేస్తున్నాయా? ఇది మన విధిరాత మీద మనమే రాసుకోవడం లాంటిదా?
సరిగ్గా చెప్పారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఒక్కటుంది. ఇది దేవుడితో బేరం లాంటిది కాదు.
ఓ!
ఇది ఒక రకమైన ఆధ్యాత్మిక పెట్టుబడి అని చెప్పొచ్చు. చూడండి, శనిగాని గురువుగాని అన్యాయస్తులు కారు. వాళ్ళు చాలా ఖచ్చితమైన లెక్కలు ఉంచుతారని నమ్మకం. మనం భక్తితో చేసే ఒక్క మంత్రమైనా సరే అది నమోదు కాకుండా పోదట. ఆశీర్వాదాలు రావడానికి కొంచెం ఆలస్యమవ్వచ్చేమోగాని అవి నిరాకరించబడవని ఒక బలమైన విశ్వాసం. అంటే శనిగ్రహం పరీక్షలు పెడుతుంది కదా, ఆ సమయంలో విష్ణుభక్తి ఒక భీమాలాగా అవును, రక్షణగా పనిచేస్తుంది.
రక్షణగా.
అలాగే జీవితంలో ఏదైనా గందరగోళం, అయోమయం ఏర్పడినప్పుడు ఆ గురువు మార్గదర్శకత్వంతో కూడిన శివానుగ్రహం మనకొక అంతర్గత దిక్సూచిలా దారిచూపుతుందని భావన.
కాబట్టి చివరిగా మనం దీన్నుంచి గ్రహించాల్సింది ఏంటి? మార్గమేదైనా సరే, వైష్ణవమైనా శైవమైనా, మనం లెక్కించే ప్రతి పూస, మనం పఠించే ప్రతి జపం, అదంతా లెక్కలోకి వస్తుందంటారా?
ఖచ్చితంగా. మార్గం ఏదైనా, మనం అనుసరించే విధానమేదైనా మనస్సులో ఉండే చిత్తశుద్ధే ముఖ్యం. ఆ నిశ్శబ్ద భక్తిని ఈ విశ్వం గమనిస్తూనే ఉంటుంది, వింటూనే ఉంటుంది. శనిని శత్రువుగా చూడాల్సిన పనిలేదు. అలాగే గురువు కేవలం విలాసం కాదు. వాళ్ళు మన విశ్వపు గణాంక అధికారుల్లాంటివారు, కాస్మిక్ అకౌంటెంట్స్ అన్నమాట.
అవును.
మన ప్రతి భక్తిపూర్వక జపాన్ని, ప్రతి ప్రార్థనను వారు చాలా జాగ్రత్తగా నమోదు చేస్తూనే ఉంటారు. శ్రోతల కోసం ఒక చివరి ఆలోచన చెబుతాను.
తప్పకుండా.
జపం అంటే కేవలం ఏదో యాంత్రికంగా పునరావృతం చేయడం కాదు. అది స్మరణ. భగవంతుణ్ణి నిరంతరం గుర్తు చేసుకోవడం. ఆ స్మరణ అనేది కేవలం ఎక్కడో స్వర్గంలో కాదు, ఇక్కడే మన సమయాన్ని, మన కర్మలను పాలించే ఆ గ్రహాల చేతుల్లోనే నమోదు చేయబడుతుందని గుర్తుంచుకోవాలి.